హలో ఫ్రెండ్స్, నా పేరు Shekhar, welcome to SiriSekhar vlogs. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియోలో మీకు నేను యమలోకాన్ని అయితే చూపించబోతున్నాను. ముందే చెప్తున్నా, వీడియో చాలా భయంకరంగా ఉంటుంది. ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి. అండ్ అలాగే యమలోకంలో చిత్రగుప్తుడు, యమధర్మరాజు ఎలాంటి పాపాలు చేస్తే ఎలాంటి శిక్షలు వేస్తారో మీ కళ్ళకు కట్టినట్టు క్లియర్గా అయితే విగ్రహాల రూపంలో చూపించబోతున్నాను. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇదే నరకానికి ముఖద్వారం. ఈ ఆర్చ్ చూడండి, జీవుల ఆయుష్ చక్రం బొమ్మల రూపంలో ఉంచారు. అంటే ఒక జీవి ఇంకొక జీవికి ఆహారం అవుతుంది అని అర్థం వచ్చేలా ఈ బొమ్మలైతే ఉన్నాయి. లోపలికి రాగానే మనకి కుడివైపున చిత్రగుప్తుడు పాపాలు చదువుతున్నట్టు, పక్కనే యమధర్మరాజు గారు తన వాహనమైన దున్నపోతు మీద కూర్చొని ఉన్నట్టు, ఈ పక్కన ఇద్దరు యమలోక భటులు పాపులను నరకానికి తీసుకొని వస్తున్నట్లు కనిపిస్తుంది. ఈ ముఖద్వారం చూడండి ఎంత భయంకరంగా ఉందో. నోరు తెరుచుకొని ఉన్న ఈ రాక్షసుల నోటి నుంచే ఇప్పుడు మనం లోపలికైతే వెళ్ళాలి. లోపలికి వస్తే యమభటులు పాపాలు చేసే వాళ్ళని అతి భయంకరంగా హింసించి చంపుతున్నట్లు మనకైతే కనిపిస్తుంది. వెనక గోడ మీద పెయింట్తో బొమ్మలు వేశారు కదా, అదేంటంటే ఇక్కడ భూలోకంలో ఇలాంటి తప్పులు చేస్తే నరకంలో ఇలాంటి శిక్షలు వేస్తారు అని అర్థం. ఇక్కడ చూడండి, మోసం చేసి వ్యాపారం చేసే వాళ్ళకి నరకంలో ఇలా చెట్టు కట్టేసి మీరు ఏ చేతులతో మోసం చేశారో అదే చేతులు తీసేసి శూలాలతో పొడుస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఎవరైతే మూగజీవులని బానిసలుగా చేసుకొని వాటి చేత వెట్టి చాకిరీ చేయించుకుంటారో వాళ్ళని జంతువుల్ని ఏ విధంగా హింసించారో నరకంలో వాళ్ళని కూడా అదే విధంగా హింసిస్తారు. అలాగే జంతువుల్ని బలిచ్చే వాళ్ళని కూడా సేమ్ మీరు జంతువులను ఎలా బలిస్తారో ఇక్కడ నరకంలో మిమ్మల్ని కూడా అలాగే బలిస్తారు. అలాగే పక్షుల్ని వేటాడే వాళ్ళని ఇలా బండరాయి కట్టేసి కొరడాలతో కొడతారు. ఇక్కడ చూస్తే ఎవరైతే మానభంగం చేస్తారో వాళ్ళని ఈ విధంగా ముళ్ళ కర్రకి కట్టేసి చిత్రహింసలు పెడతారు. వ్యభిచారం చేసే వాళ్ళని నరకంలో చూడండి ఎంత దారుణంగా హింసిస్తున్నారో, దీన్ని మాటల్లో కూడా చెప్పలేము. నిలువునా చీరుస్తా అంటారు కదా, అంతకన్నా దారుణంగా శిక్షిస్తున్నారు.
అలాగే దొంగతనం చేసే వాళ్ళని, మద్యపానం సేవించే వాళ్ళని సగానికి కట్ చేసి జంతువులకు ఆహారంగా వేస్తున్నారు. సో ఇదంతా చూసినాక మీరు నరకానికి వెళ్తున్నారో స్వర్గానికి వెళ్ళబోతున్నారో కామెంట్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.